అంటే క్రియేట్ చేసుకోవచ్చు, ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది కూడా నేర్పాలా అని కొంతమంది అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్, దాంట్లో చేయడంతో పాటు దాన్ని ఏ విధంగా క్రియేట్ చేసి ఏ విధంగా ఫాలోవర్స్ని పెంచుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ దానికన్నా ముందు స్టేజ్ 1లో మనము ఒక కొత్త ఛానల్ని ఏ విధంగా క్రియేట్ చేయాలి, ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ వన్, ఒక కొత్త ఛానల్ మనము ఏ విధంగా క్రియేట్ చేయాలనేది పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే, నేను గత 5 సంవత్సరాలుగా అనేక యూట్యూబ్ ఛానల్ దానికి అనుగుణంగానే ఇప్పుడు నేను పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. దాని గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇన్ ఫ్యూచర్లో కూడా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానని నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దానికన్నా ముందు ఒక ఛానల్ క్రియేట్ చేయాలంటే మనము మొబైల్ ఫోన్, నేను ఇప్పుడు వాడేది మొబైల్ ఫోన్ ఫ్రెండ్స్. నాకు అంతగానో బడ్జెట్ లేదు, లో బడ్జెట్లో ఉన్నటువంటి ఫోన్ మాత్రమే వాడుతున్నాను. దానికి అనుగుణంగా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. నేను 5 సంవత్సరాల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని అనుకున్నాను, క్రియేట్ చేశాను కూడా, కానీ దాంట్లో నేను సక్సెస్ కాలేదు. ఇప్పుడు కూడా సక్సెస్ అవుతాననే నమ్మకం ఉందా లేదా అనేది వ్యూవర్స్ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను వ్యూవర్స్ని పెంచుకోవడానికి కాదు, నా కంటెంట్ మీద ఫాలోవర్స్ని పెంచుకోవాలని నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా నేను నా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. దాంట్లో నేను ఇప్పుడు ఉన్నటువంటి వీడియోని కూడా అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఒక లైక్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ పెంచాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు క్రియేట్ చేయాలంటే దానికన్నా ముందు ఒక జీమెయిల్ను క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే జీమెయిల్ మనము మొబైల్లో క్రియేట్ అయినా లేదా ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ క్రియేట్ చేసుకోవాలి. మనము జీమెయిల్ని క్రియేట్ చేసుకున్న తర్వాత దాన్ని మీకు డిస్ప్లేలో కూడా ఇస్తాము. జీమెయిల్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, జీమెయిల్ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయాలి.